ఇక జ్యోతిష్యం ప్రకారం తమ జాతకాన్ని బట్టి కొందరు వ్యక్తులు తమ రాశి గ్రహాలను బట్టి డబ్బు విషయంలో అదృష్టవంతులుగా మారిపోతారు. పేదలుగా ఉన్నవారు ధనవంతులుగా మారిపోతుంటారు. మన రాశి సరిగ్గా ఉండడమే కాదు, మనం చేసే పనులు కూడా సరిగ్గా ఉండాలి. ఈ రోజుల్లో జాతకాలు, రాశి ఫలాలు విశ్వసించేవారు చాలామంది ఉంటారు. చాలామంది ఉదయం లేవగానే తమ రాశి ఎలా ఉందో తెలుసుకునే ప్రయత్నం చేస్తారు. దాన్ని బట్టి వారి రోజువారీ దినచర్యలు ప్రారంభిస్తారు. అయితే కొన్ని రాసుల వారికి అదృష్టం కలిసి వస్తూ ఉంటుంది. అనుకున్నది సాధిస్తారు, అద్భుతాలు సృష్టిస్తారు. ఈ ప్రపంచంలో ఎందరో వ్యక్తులు పేదవారిగా పుట్టినప్పటికీ అదృష్టం కలిసి రావడం వల్ల అతి తక్కువ సమయంలోనే కోటీశ్వరులవుతున్నారు. ఉదాహరణకు మన దేశ ప్రధానమంత్రి మోదీ, ధీరుభాయ్ అంబానీ లాంటి వ్యక్తులు సాధారణ కుటుంబాల్లో జన్మించినప్పటికీ కాలక్రమేణా వీరు ప్రపంచంలోనే శక్తివంతమైన వ్యక్తులుగా ఎదిగారు. అంతేకాదు, ధనవంతులుగా కీర్తి ప్రతిష్టలు సంపాదించారు. ఇక జ్యోతిష్యం ప్రకారం తమ జాతకాన్ని బట్టి కొందరు వ్యక్తులు తమ రాశి గ్రహాలను బట్టి డబ్బు విషయంలో అదృష్టవంతులుగా మారిపోతారు. పేదలుగా ఉన్నవారు ధనవంతులుగా మారిపోతూ ఉంటారు. మన రాశి సరిగ్గా ఉండడమే కాదు, మనం చేసే పనులు కూడా సరిగ్గా ఉండడం చాలా ముఖ్యం. అదృష్టం కలిసి వచ్చినా దాన్ని అందిపుచ్చుకునే సామర్థ్యం మనలో ఉండాలి. కానీ ఏం చేయకపోయినా రాశిఫలం బావుందని అనుకోవడానికి మనం కోటీశ్వరులం కాము. అందుకే ముందుగా ప్రతి ఒక్కరూ ఏదైనా చేస్తాననే పట్టుదలతో ఉండి ముందుకు సాగినప్పుడు అనుకున్న విజయాలను సాధిస్తాం. vrishabha rashi. vrishabha rashi వారు శుక్రుడి ప్రభావంతో ఆర్థికపరమైన విషయాల్లో మెరుగ్గా రాణిస్తారు. వీరు మంచి అభిరుచులను నేర్చుకుంటారు. డబ్బును ఆదా చేయడంలో ముందుంటారు. వీరు తక్కువ సంపాదించినా కూడా ఎల్లప్పుడూ తమ అవసరాలకు తగిన డబ్బును పొందుతూ ఉంటారు. వీరు ఎల్లప్పుడూ బ్రాండెడ్ వస్తువులను కొనేందుకు ఆసక్తి చూపుతారు. డబ్బు విషయంలో ఎల్లప్పుడూ చాలా ప్రశాంతంగా ఉంటారు. వీరు కష్టానికి తగిన ఫలితాలు సాధిస్తారు. డబ్బును వెనకేయడంలో మెళకువలు నేర్చుకుంటారు. vrishabha rashi వారికి మధ్య వయసు నుండి జీవితం యోగవంతంగా ఉంటుంది. ఇతరుల మాటలను లక్ష్యపెట్టరు. శ్రమపడాల్సిన వయసులో శ్రమపడని కారణంగా ఇబ్బందుల్ని ఎదుర్కొంటారు. అందరి మాటలు విని తుదకు తాము అనుకున్నదే చేస్తారు. భాగస్వాములు, మిత్రులు ధైర్యవంతులు, ప్రతిభావంతులు ఉండరు. తాత ముత్తాతలు ప్రతిష్ట కలవారుగా ఉంటారు. కుటుంబ ప్రతిష్ట వీరికి అధికంగా ఉంటుంది. వీలునామాలు లాభిస్తాయి. వంశపారంపర్య ఆస్తుల అభివృద్ధి ప్రారంభంలో కుంటుపడుతుంది. వీరికి వంశపారంపర్యంగా లభించే ఆస్తుల కన్నా ప్రచారం అధికంగా ఉంటుంది. ఖచ్చితంగా వ్యవహరిస్తారు. వ్యాపార విస్తరణలో భార్య వైపు బంధువుల సహకారం లభిస్తుంది. లెక్కల విషయంలో ఎవ్వరికీ మినహాయింపులు ఉండవు. కానీ కూతురు విషయంలో కొంత వెసులుబాటు ఉంటుంది. కళా సంబంధిత వృత్తి వ్యాపారాలు లాభిస్తాయి. కష్టాలు భయపెట్టినా కిందికి పడదోయవు. అదృష్టానికి దగ్గరగా జీవితం నడుస్తుంది. మీ ప్రతి విజయానికి వేరొకరిని కారణంగా ప్రజలు భావిస్తారు. సన్నిహితులు సహితం విమర్శిస్తారు. మంచి సలహాదారులుగా రాణిస్తారు. కొన్ని విషయాల్లో మీ సలహాలు పొందినవారు మిమ్మల్ని సర్వస్వంగా భావిస్తారు. విలాసవంతమైన జీవితం గడుపుతారు. ప్రారంభ జీవితానికి తరువాతి జీవితానికి సంబంధం ఉండదు.
వివాహానంతర జీవితం బావుంటుంది. సహచరులు, బంధువులు వీరిని అదుపులో ఉంచలేరు. ఒక్క జ్యేష్ఠ కుమార్తె విషయంలో మాత్రమే మినహాయింపు ఉంటుంది. ఆధ్యాత్మిక విషయాలు, సేవా కార్యక్రమాలు జీవితంలో ప్రధాన పాత్ర పోషిస్తాయి. వీరి సొంత మనుషులే వీరి విషయాలను బయట పెట్టనంత వరకు వీరికి ఇబ్బందులు ఎదురుకావు. మాట సాయం చేసి ఇబ్బందులను, విమర్శలను ఎదుర్కొంటారు. వీరికి శని దశ యోగిస్తుంది. వృషభ రాశికి చెందిన స్త్రీల విషయానికొస్తే ఆమోదయోగ్యమైన అభిప్రాయాలతోనూ దృఢ సంకల్ప గుణగణాలతోనూ అపూర్వమైన శక్తియుక్తులు కలిగి ఉంటారు. అనుకున్న పనిని సాధించేంత వరకు తమ ప్రయత్నాలు కొనసాగిస్తూనే ఉంటారు. సంగీతం, సౌందర్యాలంటే వృషభ రాశి స్త్రీలకు అత్యంత ప్రీతిపాత్రం. అతి జాగ్రత్త, ప్రేమ మనస్తత్వాలు కలిగిన vrishabha rashi స్త్రీ తన భాగస్వామి నుంచి ప్రేమాభిమానాలు దక్కాలని భావాలతోనే తెలియజేస్తుంది. అదే సమయంలో తన భాగస్వామిని అంతే ప్రేమాభిమానాలతో ఆరాధిస్తుంది. మొండితనం, స్థిరమైన స్వభావాలు వీరిలో ప్రస్ఫుటంగా కనిపిస్తాయి. ఈమెకు కోపం చాలా త్వరగా వస్తుంది. అయితే ఎంతోసేపు కొనసాగదు. దాని నుంచి చాలా వేగంగానే బయటపడి ఆ విషయాన్ని అంతటితో మర్చిపోతారు. వృషభ రాశికి చెందిన పురుషులు దృఢ సంకల్పంతో కార్యాచరణ శక్తి కలిగి ఉంటారు. అనుకున్నది సాధించేంత వరకు నిద్రపోని మనస్తత్వం కలవారై ఉంటారు. వీరు అందర్నీ ప్రేమించే మనస్తత్వం కలిగి, అందాన్ని ఆరాధించే హృదయం కలిగి, సంగీతాన్ని ఆస్వాదించే మనస్తత్వం కలిగి ఉంటారు. తాము ఏ స్థాయిలో ప్రేమిస్తున్నారో అదే స్థాయిలో ఎదుటి వ్యక్తి నుంచి ప్రేమను ఆశిస్తారు. ఈ రాశి పురుషులకు సహనమనే గుణం అలంకారమని చెప్పుకోవచ్చు. ఈ గుణం వల్ల వీరు ఫలితాల కోసం ఎంతకాలమైనా ఎదురుచూస్తారు, ఎలాంటి చికాకులనైనా ఎదుర్కొంటారు. ఇక mithuna rasi. mithuna rasi వారు బుధుడి ప్రభావంతో డబ్బుకు సంబంధించిన విషయాల్లో మంచి ప్రణాళికతో ముందుకు సాగుతారు. ఏ పని మొదలు పెట్టాలన్నా డబ్బును దృష్టిలో పెట్టుకుని ముందుకు సాగుతారు. వీరికి అన్ని రంగాలపై మంచి అవగాహన ఉంటుంది. జ్యోతిష్యం ప్రకారం ఈ రాశి వారికి ఎప్పటికీ డబ్బు కొరత అనేదే లోటుండదు. లక్ష్మీదేవి ఇట్టే వచ్చి చేరుతూ ఉంటుంది. వ్యాపారంలో మంచి లాభాలు సాధిస్తారు. అనుకున్నవి జరుగుతాయి. వీరు నిరంతరం డబ్బు సంపాదించడంలోనే ఆలోచిస్తూ ఉంటారు. త్వరలోనే కోటీశ్వరులవుతారు. mithuna rasi వారు హాస్యప్రియులు. తాము అనుకున్నది సామరస్యంగా సాధించేందుకు ప్రయత్నిస్తారు. వ్యవహార విషయాలను కూడా తమ శైలిలో తెలియజేస్తారు. భవిష్యత్తు ప్రణాళిక చక్కగా వేస్తారు. సమయానుకూలంగా మాట్లాడే నేర్పు కలిగి ఉంటారు. ఉన్నత స్థానాల్లో ఉన్నవారు, బంధువర్గం, స్వజాతి వారు ముఖ్యమైన సందర్భాల్లో మోసం చేస్తారు. బాల్యం నుండి కష్టాలు, ఎత్తుపల్లాలు చూస్తారు. జీవితానుభవం, అనేక రంగాల గురించిన అవగాహన చిన్నతనం నుండే అలవడుతుంది. వివాహం, సంతాన ప్రాప్తిలో ఇబ్బందులు లేకుండా గడిచిపోతుంది. మాట తప్పే మనుషుల వలన జీవితంలో పని చేయించుకుని ప్రత్యుపకారం చేయని వారి వలన ఇబ్బందులు ఎదురవుతాయి.
వంశపారంపర్యంగా సంక్రమించాల్సిన ఆస్తి ఎదురు చూస్తున్నంతగా కలిసిరాదు. ఇతరుల సొమ్ము మీద, బంధువుల ఆస్తి మీద వీరికి ఆసక్తి ఉండదు. స్వార్జితం మీదే అధికంగా దృష్టి సారిస్తారు. పథకం రచించడంలో, దాన్ని అమలు చేయడంలో నైపుణ్యం ఉంటుంది. కార్యక్రమాలు అమలు చేయడానికి తోడు కావాలి. ఇది వీరికి చెప్పుకోతగినంత నష్టం కలిగిస్తూ ఉంటుంది. ఆదర్శంగా ఉండే వీరి భావాలు పలువురికి అయిష్టత కలిగిస్తాయి. అవకాశాలను సద్వినియోగం చేసుకునే సామర్థ్యం కలిగి ఉంటారు. రాజకీయం పట్ల విపరీతమైన ఆసక్తి కలిగి ఉంటారు. శుక్రదశ, శనిదశ యోగవంతమైన కాలాలు. ఈ దశల్లో మంచి ఫలితాలు సాధిస్తారు. జీవితంలో జరిగిన నిరాదరణ భవిష్యత్తుకు పునాదులుగా చేసుకుని ముందుకు సాగుతారు. తాను పడిన కష్టాలు ఇతరులు పడకూడదని భావిస్తారు. శత్రువులను దెబ్బతీయడానికి ఎంత యోచించినా సమయం వచ్చినప్పుడు మాత్రం ప్రతీకారం తీర్చుకోరు. సంతానంతో చక్కని అనుబంధం ఉన్నా తమ భావాలను వారి మీద రుద్దే ప్రయత్నం మాత్రం చేయరు. వీరి సామర్థ్యాన్ని, నైపుణ్యాన్ని, ఆలోచనలను ఇతరులు తిరస్కరిస్తారు. సమస్యల్ని పరిష్కరించే వ్యక్తుల సహకారం వీరికుంటుంది. ప్రభుత్వపరంగా, చట్టపరంగా ఉన్న లోటుపాట్లను సులువుగా అర్థం చేసుకుంటారు. చేతికందిన ధనాన్ని వినియోగించుకోవడానికి చక్కని మార్గాల్ని అన్వేషిస్తారు. అన్ని లెక్కలు వ్రాతపూర్వకంగా లేకున్నా చక్కగా గుర్తుంటాయి. వివాదాలకు దూరంగా ఉంటారు కానీ సమస్యలకు దూరంగా పారిపోరు. ప్రతిఘటించే తత్వం అధికంగా ఉంటుంది. వృత్తి వ్యాపార రహస్యాలను కాపాడుకోవడంలో శ్రద్ధ వహిస్తారు. స్త్రీల వలన పురుషులకు, పురుషుల వలన స్త్రీలకు ఉపకారం జరుగుతుంది. ఐకమత్యం కొరకు గ్రూపు రాజకీయాలను రూపుమాపడానికి అధికంగా శ్రమిస్తారు. జీవితంలో రెండు విధాల వృత్తి ఉద్యోగాలను చేసే నైపుణ్యం కలిగి ఉంటారు. ప్రధాన విద్య కంటే మధ్యలో నేర్చుకున్న విద్య జీవితానికి అధికంగా ఉపయోగపడుతుంది. స్నేహితుల వలన, బంధువుల వలన ఇబ్బందులకు గురవుతారు. గతాన్ని గూర్చి అధికంగా ఆలోచించడం తగ్గించుకుంటే ఉన్నత స్థితికి చేరుకుంటారు. దంపతులు ఈ రాశికి చిహ్నంగా శాస్త్రాలందు చెప్పబడి ఉన్నది. ఈ రాశి ద్విస్వభావ రాశి. సన్నని పాదాలు, నిశితమైనటువంటి దృష్టి కలిగి ఉంటారు. ఇతరుల అభిప్రాయానికి తగ్గ ప్రవర్తన కలిగి ఉంటారు. కాలానుగుణంగా ప్రవర్తిస్తూ ఉంటారు. simha rasi. simha rasi వారు సూర్యుడి ప్రభావంతో చాలా ధైర్యంగా ఉంటారు. వీరు డబ్బు విషయంలో చాలా అదృష్టవంతులనే చెప్పాలి. వీరికి టాలెంట్ ఎక్కువగా ఉండడంతో ఎందులోనైనా రాణిస్తారు. వీరు గొప్ప నాయకత్వ లక్షణాలతో ఉంటారు. ఈ రాశివారు తక్కువ పెట్టుబడితో ఎక్కువ లాభాల్ని సంపాదిస్తారు. ఈ రాశిలో జన్మించిన వ్యక్తులు ఎప్పుడూ అందరికంటే భిన్నంగా ఉంటారు. వీరు సంపాదించిన ప్రతి పైసా కూడా ఆచితూచి ఆలోచించి ఖర్చు చేస్తారు. డబ్బును వెనకేయడంలో ముందుంటారు. ఆలోచన విధానం ఎక్కువగా ఉంటుంది. అందుకే వీరు త్వరగా ధనవంతులవుతారని జ్యోతిష్య శాస్త్రం చెప్తోంది. ఈ రాశివారు క్రమశిక్షణకు, ఆరోగ్యానికి, సమయపాలనకు అధిక ప్రాధాన్యత ఇస్తారు. ఎంత ఉన్నత స్థితి సాధించినా మరింత పురోగతి సాధించాలన్న తపనతో నిరంతరం శ్రమిస్తారు.
అభివృద్ధి సాధించాలన్న తపన సుఖ జీవితానికి దూరం చేస్తుంది. వ్యక్తిగత ప్రతిష్టకు ప్రాధాన్యత ఇస్తారు. ఆర్థిక విషయాల్లో సమర్థులుగా పేరు గడిస్తారు. వంశ ప్రతిష్ట, కుల గౌరవాలకు ప్రాధాన్యత ఇస్తారు. ఇతర కుల మత వర్గాలను ద్వేషించరు. చేసిన ధర్మాలకు, మంచి పనులకు ప్రచారం రాదు. కఠినమైన స్వభావం కలవారన్న ముద్ర పడుతుంది. సన్నిహితులు, సేవకా వర్గం వీరి చేత కొంత ఆలస్యంగానైనా పని చేయించుకోగలుగుతారు. వీరిని భయపెట్టి లొంగదీసుకోవడం దాదాపు అసాధ్యం. తాము నమ్మిన విషయాలను ఇతరులు నమ్మకపోయినా లక్ష్యపెట్టరు. వీరి అంచనా 100కి 90 పాళ్లు నిజమవుతాయి. వైఫల్యం చెందిన 10% గుర్తించదగిన నష్టాన్ని కలిగిస్తుంది. స్నేహితులు, బంధువులు, రక్త సంబంధీకులు స్త్రీల వలన అధికంగా నష్టపోతారు. ఆడవారికి ఫైనాన్స్ సంబంధించినవి తెలియజేయకుండా ఉంటేనే మంచిది. అజ్ఞాతవాసం, అల్పులను ఆశ్రయించడం తప్పకపోవచ్చు. రాజకీయ రంగంలో ప్రారంభంలోనే ఉన్నత స్థితి సాధిస్తారు. సాధారణ స్థితిలో ఉన్నప్పుడు ఉన్నత వర్గాల వారికి దూరమవుతారు. ఉన్నత స్థాయికి చేరుకున్నప్పుడు సామాన్యుల్ని దూరం చేస్తారు. శిరోవేదన, పారుష్య వాయువు, కీళ్ల నొప్పులు వేధిస్తాయి. సంస్థల స్థాపన, విస్తరణ ధ్యేయంగా వ్యవహరిస్తారు. ఉద్యోగుల పట్ల, వారి విధుల పట్ల వీరికున్న స్పష్టమైన అవగాహన వీరికి మేలు చేస్తుంది. పై అధికారంలో ఉన్నవారు వీరి ధనంతో, ప్రోత్సాహంతోనే ఇతరులను బలవంతులను చేసి చివరికి వీరికే పోటీగా నిలుపుతారు. కొనుగోలు చేసిన ఆస్తుల్లో చిక్కులు ఎదురవుతాయి. స్వంతవారు వదిలేసిన బాధ్యతలన్నీ వీరి నెత్తిమీద పడతాయి. బాధ్యతల్ని కష్టించి తీర్చుకున్న తరువాత సొంతవారి వలన సమస్యలు ఎదురవుతాయి. తృప్తిలేని వ్యక్తుల కారణంగా విసిగిపోతారు. రవి, కుజ, రాహు, గురు మహర్దశలు యోగిస్తాయి. శని దశ కూడా బాగానే ఉంటుంది. స్నేహితులు మర్చిపోలేని సహాయాలు చేస్తారు. వ్యతిరేకంగా ఆలోచించినంత కాలం మేలు గుర్తుంటుంది. కృషితో మహోన్నత ఆశయ సాధన చేస్తారు. విదేశీ వ్యవహారాలు లాభిస్తాయి. ప్రయోజనం లేని శ్రమకు దూరంగా ఉండాలి. వీరి ఉద్దేశాలు మంచివే అయినా ఆచరణలో పెట్టడం కష్టమని గుర్తించాల్సి ఉంటుంది. శివార్చన, ఆంజనేయార్చన మేలు చేస్తాయి. మకర రాశి. మకర రాశి వారు శనిదేవుని ప్రభావంతో తాము సంపాదించిన డబ్బును అనుభవించలేకపోయినా కుటుంబ సభ్యులు, వారి పిల్లలు వాటిని అనుభవిస్తారు. అందుకే ఈ రాశివారు ఖరీదైన వస్తువులేమీ కొనుగోలు చేయరు. వారికి తమ జీవితంలో ఏదైనా వస్తువు అవసరమైతేనే తప్ప వాటిని కొనుగోలు చేయరు. ఈ రాశివారు డబ్బుని అనవసరంగా ఖర్చు చేయరు. డబ్బు సంపాదించేందుకు అధిక ప్రాధాన్యత ఇస్తూ ఉంటారు. అందుకే వీరి వద్ద డబ్బు నిలుస్తుంది. అంతేకాదు, వీరికి కష్టపడి పనిచేసే లక్షణాలు ఉంటాయి. అందుకే డబ్బును ఎలా ఆదా చేయాలో నేర్చుకుంటారు. ఏదైనా ఖర్చు చేయాల్సి వస్తే డబ్బును పొదుపుగా వాడతారు. అనుకున్నది సాధించేంత వరకు వదిలిపెట్టరు. మకర రాశి కాలపురుషుని కర్మస్థానం. సూర్యుడు ఈ రాశిలో ప్రవేశించినప్పటి నుండి ఉత్తరాయణ పుణ్యకాలం ప్రారంభమవుతుంది.
వెంకటేశ్వర స్వామివారి జన్మ నక్షత్రమైన శ్రవణం ఈ రాశిలోనిదే. ఈ రాశివారు జీవితంలో ఎదురయ్యే సంఘటనల కారణంగా అపార అనుభవాన్ని స్వంతం చేసుకుంటారు. ఇతరులు మోసం చేయనంత వరకు ఇతరుల్ని మోసం చేయాలన్న తలంపు వీరికి రాదు. వీరికి బంధుప్రీతి ఎక్కువ. స్నేహితుల ఎడల అవ్యాజమైన ప్రేమ పెంచుకోవడం వీరి స్వభావం, బలహీనత కూడా. పక్కవారి మాట విని వాస్తవాలు తెలుసుకోకుండా నిర్ణయాలు తీసుకుంటారు. ఇది విమర్శలకు దారితీస్తుంది. తన లోపం తెలిసిన తరువాత తమ తప్పును అంగీకరించడానికి వెనుకాడరు. చేసిన పొరపాటు మళ్లీ చెయ్యరు. అందర్నీ సమానంగా ప్రేమభావంతో చూస్తారు. ద్వేషించేవారిని ప్రేమించేవారిని సమానంగా చూస్తారు. కనుక వ్యక్తిగత ప్రయోజనాలు దెబ్బతింటాయి. అయినా పద్ధతి మార్చుకోరు. సాత్విక స్వభావం, మాట మీద నిలబడే తత్వం ఉంటాయి. స్త్రీ సంతానం పట్ల అభిమానం అధికంగా ఉంటుంది. సంతానం వీరి అభీష్ట ప్రకారం నడువక ఇబ్బందులకు గురిచేస్తూ ఉంటారు. నైతిక బాధ్యతలకు ఎక్కువ ప్రాధాన్యత ఇస్తారు. నమ్మిన వారి కొరకు అధికంగా శ్రమిస్తారు. చిన్నతనంలోనే అధికంగా శ్రమించి కావలసిన దాన్ని సాధించడానికి కృషి చేస్తారు. అనుకున్న దాన్ని ఏదో విధంగా సాధిస్తారు. పట్టుదల, అంతర్గత ప్రతీకార వాంఛ, పోటీతత్వం అధికంగా ఉంటాయి. అధికమైన జ్ఞాపక శక్తి, సాధారణమైన ఆకారం కలవారై ఉంటారు. రచనా వ్యాసంగము, పరిశోధన, నటన, కళా సంబంధమైన నైపుణ్యము విశేషంగా ఉంటుంది. వీరు చేసే పనులకు సమానంగా ఇతరులు అనుసరించలేరు. వీరి మేధస్సు, శ్రమ ఇతరుల చేత దోచుకోబడుతుంది. వీరి ప్రతిభ వెలుగులోకి రావడం కష్టం. ధన సంపాదనే ధ్యేయంగా జీవించరు. ఏదో విధంగా ధనం సర్దుబాటై అవసరాలు గడిచిపోతూ ఉంటాయి. అభిమానించే నమ్మిన అనుచర వర్గం వెంట ఉంటారు. కులమత వర్గాలకు అతీతంగా జీవిస్తారు. స్త్రీల వలన అదృష్టం కలిసి వస్తుంది. జీవిత భాగస్వామితో చిన్న చిన్న కలతలు ఉన్నా పెద్దగా ఇబ్బందులు ఉండవు. చాలామందికి తండ్రి వలన మేలు జరగదు. ప్రజాభిమానంతో ఉన్నత స్థితికి చేరుకుంటారు. వీరికి దైవానుగ్రహం అధికంగా ఉంటుంది. బంధువర్గం కంటే బయటివారి సహాయం అధికంగా అందుతుంది. అంచనాలు చక్కగా పొరపాట్లు లేకుండా వేస్తారు. ఊహలు నిజమవుతాయి. శని, శుక్ర, బుధ దశలు యోగిస్తాయి. అత్యధిక విషయాల్లో అంకిత భావంతో ఉంటారు. సామాజిక సేవ, సామాజిక న్యాయం దైవంగా భావిస్తారు. జీవిత మధ్యకాలంలో మోకాళ్ల నొప్పులు, కీళ్ల నొప్పులు వంటివి వస్తాయి. ఇక్కడ అందించిన సమాచారం చిన్న గమనిక. ఎవరి నమ్మకాలు వారివి. ఇక్కడ అందించిన సమాచారం వారు విశ్వసించే విషయాలపై ఆధారపడి ఉంటుంది. దీనికి ఎలాంటి శాస్త్రీయ ఆధారాలు లేవు.